అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, వితంతు పెన్షనర్లకైతే భారీగా పెన్షన్ పెరుగుతుందని చెప్పి కేంద్రం అయితే తెలియజేస్తుంది. సో ఆ పెన్షన్ ఎలా పొందాలి, దానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల వితంతు పెన్షన్ పథకంలో ఒక పెద్ద మార్పు చేసింది. ఇది లక్షలాది మంది మహిళలకు ఉపశమనం కలిగించనుంది కలిగించనుంది ఈ పెరుగుదలతో మహిళలు మెరుగైన ఆర్థిక సాయం పొందగలిగేలా పెన్షన్ మొత్తం గణనీయంగా పెరిగింది. వితంతు పెన్షన్ పథకం కింద అందుతున్న మొత్తాన్ని గణనీయంగా పెంచారు. గతంలో ఈ పథకం నెలకు ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు అందించేది. కానీ ఇప్పుడు దానిని రెండు వేల నుంచి మూడు వేల వరకు పెంచారు. దీని అర్థం మహిళలు గతంలో కంటే ఎక్కువ ఆర్థిక సాయం పొందగలుగుతారు. అయితే ప్రతి రాష్ట్ర ప్రభుత్వానికి బట్టి మొత్తం కొద్దిగా మారవచ్చు. కానీ కేంద్ర ప్రభుత్వ సిఫారసు తర్వాత ఇది అనేక రాష్ట్రాల్లో అమలు చేయబడింది. మహిళల జీవితాలను కొంచెం సులభతరం చేసింది. ఇందులోని ప్రధాన మార్పులు: పెన్షన్ మొత్తాన్ని వెయ్యి రూపాయల నుండి రెండు వేలకు పెంచారు. ఇప్పుడు ప్రతి నెల రెండు వేల నుండి మూడు వేల వరకు పొందుతారు. వివిధ రాష్ట్రాలు వేర్వేరు నియమాలను కలిగి ఉంటాయి. ఈ పథకం నుండి ఎవరు ప్రయోజనం పొందవచ్చు? స్త్రీ వయసు పద్దెనిమిది సంవత్సరాల నిండి ఉండాలి. మహిళ వార్షిక ఆదాయం ప్రభుత్వం నిర్ణయించిన పరిమితి కంటే తక్కువగా ఉండాలి. ఒక మహిళ మరే ఇతర ప్రభుత్వ పెన్షన్ పథకం ప్రయోజనాన్ని పొందకూడదు. స్త్రీ పేరు మీద పెద్ద ఆస్తి లేదా వ్యవసాయ భూమి ఉండకూడదు. ఈ షరతులను కలిగి ఉన్న మహిళలు ఈ పథకం నుండి ప్రయోజనం పొందవచ్చు. భర్త మరణం తర్వాత ఆర్థిక బలహీనంగా ఆర్థికంగా బలహీనంగా ఉండి మెరుగైన జీవితాన్ని గడపడానికి సహాయం కోరుకునే మహిళల కోసం ఈ పథకం. ఎలా దరఖాస్తు చేసుకోవాలి? మీరు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకోవడం చాలా సులభం. మీరు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ రెండిట్లోనూ దరఖాస్తు చేసుకోవచ్చు. రాష్ట్రాల వారీగా పెన్షన్ మొత్తం: దేశంలోని వివిధ రాష్ట్రాల్లో పెన్షన్ మొత్తం మారవచ్చు.